ఇక మరో అంశం, నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక భారీ పిలుపునే ఇచ్చింది. ఎందుకంటే రేవంత్ సర్కారుకు సంబంధించి ఒక చెంపపెట్టు లాంటి వార్త అనుకోవచ్చు. ఇది ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటి వార్త అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇక్కడ మీకు కనబడుతున్నది తెలుగు తల్లి, తెలంగాణ తల్లి. మన తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేస్తున్నది సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్, మాజీ మినిస్టర్, మా మాజీ పురపాలక శాఖ మంత్రి కేటీఆర్కు సంబంధించి పాలాభిషేకం చేస్తున్నారు. ఇక్కడ స్పీకర్ మధుసూదనాచారిగా స్పీకర్గా పనిచేస్తున్న మధుసూదనాచారి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అసలు ఈ ఎపిసోడ్కు సంబంధించి చూద్దాం. సచివాలయం ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరించడాన్ని నిరసిస్తూ మంగళవారం తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లికి క్షీరాభిషేకం చేస్తున్న కేటీఆర్ అంటూ కూడా చూస్తున్నారు. చేతనైతే నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయి, తొమ్మిది నెలలైన రాష్ట్రంలో ఆలనా పాలనా లేదు, ఇకనైనా పరిపాలనపై దృష్టి పెట్టు. కేసీఆర్ బీఆర్ఎస్ను తిట్టడమే పనా? పాఠశాలలో చాక్పీసులకు పైసలు లేవు, కంప్యూటర్ను కనిపెట్టింది బాజేబ్స్, దేశాన్ని పరిచయం చేసింది టాటా గ్రూప్స్. రాజు విగ్రహం మీ ఇంట్లో పెట్టుకో, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం. రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించే పరిస్థితి, కేటీఆర్ ఫైర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఈయన ఏం చేస్తున్నాడు మీ అందరికీ చెప్తా. ఎవరు ఎనుముల రేవంత్ రెడ్డి చరిత్ర మీకు ఒక్కసారి చెప్పాలి, చాలా ఘో ఘోరమైన విషయం. ఒక ఏది మన ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ నిన్న వైఆర్టీవీకి సంబంధించి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు చూస్తే నాకు చాలా వరకు కూడా ఆసక్తికరంగా, ఆలోచనగా మారిపోయాయి. ఏం జరిగింది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ ఎపిసోడ్లలో అసలు సిసలు వాస్తవ కోణాలు ఏంటి అనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే తాను ఏం మాట్లాడిండు, ఏం మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు మాట్లాడిండు అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా. ఒక్కసారి యోగి ప్రోమో చూడరి, చూసినాక ఒక్కసారి మీరే చెప్పురు, ఈయన మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉన్నదా రైట్ ఉన్నదా అనేది ఒక్కసారి చెప్పురు. ఒక్కసారి ఇది ఇనుర్రి.
ఒక రియల్ ఎస్టేట్ చేసుకునే బోకరు, పెయింట్లు వేసుకునే ఒక పెయింటర్ వాడు, వానికి ఏం తెలుస్తుంది విద్య గురించి? అరే గాంధీ, నువ్వు అటున్నావా ఇటున్నావా, ఆడదానివా మొగనివా, లేకపోతే అటు ఇటు కానీ మాడవా నువ్వు? ఇద్దరు బీఆర్ఎస్ ఎంపీఎల్ఏలు కొట్టుకుంటే మాకేం సంబంధం అని అంటాడు. అంటే ముఖ్యమంత్రి ఒక మాట అంటాడు, మంత్రి ఒక మాట అంటాడు, ఆడ అసలైన అక్యూజ్ ఒక మాట అంటాడు. అసలు వీళ్ళ కాంగ్రెస్లో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ గాడిద కొడుకు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మాలని చూస్తుండు, నిట్ట నిలువున అమ్మాలని చూస్తుండు. అరే ముండా కొడుకా, నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి, ఇవాళ పార్లమెంట్లో నీ రాహుల్ గాంధీ మోడీని ఎట్లా ప్రశ్నిస్తుండు భయ్, అదే విధంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది కదా, బరాబర్ ప్రజల పక్షాన నిలబడుతుంది కదా.
రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడే అయితే ఆయన పుట్టిన నేల కొడంగల్, ఆయన పుట్టిన ఊరు కొండారెడ్డిపల్లి. ఆడికి పోయి అడుగుదాం బాబాయ్ ఎంతమందికి వచ్చింది తెలుసు తెలుసు తెలిసిపోతుంది కదా బాజాప్తగా. బంగ్లాదేశ్లో ఎటువంటి తిరుగుబాటు అయ్యిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా గదే వస్తుంది.
రైట్, ఈ విద్యార్థి నాయకుడు ఎందుకు ఇంత ఆగ్రహ ఆవేశంగా మాట్లాడిండు అంటే, కనీసం ఉస్మానియా యూనివర్సిటీలకు సంబంధించి తుంగబాలు అయినా లేకపోతే రాజేష్ నాయక్ అయినా ఇంకెవరైనా ఇంకెవరైనా కనీసం అక్కడ ఏదైనా ధర్నా చేద్దామన్నా, రాస్తోరోకో చేద్దామన్నా, ఏం చేద్దామన్నా కూడా ముందస్తు అరెస్టులట. ఈ వారం రోజులలో దాదాపుగా నాలుగు సార్లు అరెస్టు చేసిర్రని వాళ్ళు లబోదిబోం అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి కాదన్నా నాలుగైదు సార్లు అరెస్టు చేశారని పూర్తి స్థాయిలో వాళ్ళు ఆవేశంతో, ఆగ్రహ ఆవేశంతో వాళ్ళు పూర్తి స్థాయిలో బాధను వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే పూర్తిగా కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన బీఆర్ఎస్వి విద్యార్థులను కానీ, కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన బీఆర్ఎస్వి విద్యార్థులను కానీ పోలీసులు అక్రమ అరెస్టులు చేస్తున్నారని వాళ్ళు లబోదిబోం అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే విషయం మీద కేటీఆర్ కూడా సీరియస్ అయిన పరిస్థితి కనబడుతుంది పూర్తి స్థాయిలో కూడా. ఎందుకంటే ఏదైనా ఒక కార్యాచరణ ప్రకటించగానే ఎందుకింత భయం అనేది కూడా వాళ్ళు గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మీరు మొత్తం చూడండి, ఎక్కడికక్కడ విద్యార్థి సంఘాలను, విద్యార్థి సంఘ నేతలను కూడా అరెస్టు చేస్తున్న పరిస్థితి చెప్తుంది. దాదాపుగా వారం రోజుల్లో నాలుగు సార్లు కూడా అరెస్టు జరిగిండ్రు. ఇక్కడ ఏం ఎమర్జెన్సీ విధించాల్సి వచ్చింది అంటూ కూడా వాళ్ళు బాధపడ్డ పరిస్థితి కనబడుతుంది. అంటే ఎందుకు ఆ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి రాజేష్ నాయక్ అంత కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో ఎందుకు మాట్లాడిండు అనేది కూడా తర్వాత అడిగిన నేను ఆఫ్లైన్. ఏమంటున్నాడు అంటే ఇక్కడ విద్యా వ్యవస్థ కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో శాంతి భద్రతల విషయంలో కానీ, హైదరాబాద్ విషయంలో కానీ జరుగుతున్న పరిపాలన చూస్తే ఒళ్ళు మండుతుంది, బగ్గ బగ్గ మండుతుంది అంటూ చెప్తున్నాడు. అరే ఎందుకు అంత ప్రభుత్వం అంటే కేవలం తొమ్మిది నెలల పాలనలోనే రాష్ట్రాన్ని వల్లకాడు చేసేసింది భాయ్ రంజిత్ భాయ్. నీకు తెలుసో లేదో ఇలాంటి ప్రభుత్వం మనకుంటే భవిష్యత్తులో గుడ్డలు పెట్టుగా మారుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి, ఇలాంటి అవకాశాన్ని మనం ఇచ్చిన వాళ్ళైతాం. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం అవుతుంది. రైట్ టు రికాల్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు దాన్ని పనిచేయమని చెప్పుర్రి, దానికి పనిచేయర్రి, దానికి కాళ్ళు చేతులకు సంబంధించి నడక నేర్పుర్రి అంటూ కూడా ఆయన అడిగిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక విద్యార్థి సంఘాలు, విద్యార్థి సంఘాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కనీసం వారంలో నాలుగు రోజులు వాళ్ళని అష్టదిగ్బంధనం చేస్తున్నారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారు, ఎమర్జెన్సీ బయటికి వెళ్ళాలి, ఓ ఫంక్షన్ ఉన్నది ఊరికి వెళ్ళాలంటే కూడా పంపి అనే పరిస్థితి కనబడుతుందట. మరి ఇలాంటి పరిస్థితిని మీరు ఎట్లా చూస్తారు అనేది కూడా దయచేసి అందరూ ఆలోచించాల్సిన విషయం. రైట్, ఇది ఒక ఎపిసోడ్ అయితే ఇంకొక ఎపిసోడ్ను కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా జరుగుతున్న విషయం ఇదే అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే దీంతో పాటు తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఎందుకు అంటే ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది కూడా ఆలోచించాలి. ఇక్కడ ఏం జరుగుతున్నదండి? ఏం జరుగుతున్న? తెలుగు తల్లికి పాలాభిషేకం ఎందుకు చేస్తున్నారు? నా తెలంగాణ తల్లి కన్నీళ్ల గోసతోనున్నది. నా తెలంగాణ తల్లికి సంబంధించి పూర్తి స్థాయిలో కన్ కన్నీళ్ల గోసతోనున్నది. మీకు తెలుసో లేదో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కన్నీళ్ల గోసతోనున్నది. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దయచేసి ఆలోచించాలి. తెలంగాణ తల్లికి సంబంధించి కన్నీళ్ల గోసతో ఉన్నది. ఈ పరిపాలనని, దుర్మార్గమైన పరిపాలనని చూడలేక ఈ పరిపాలన వద్దురా బాబు అనే పరిస్థితికి వచ్చింది అంటే ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు రాజీవ్ గాంధీ ఎవరు, ఆయన విగ్రహం ఎందుకు పెడతారు అని అడిగితే దానికి సమాధానం లేదు. ఎవడొస్తాడో రాండిరా, ఎవడు ముట్టుకుంటాడో ముట్టుకోర్రి అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష అది. విగ్రహాన్ని ఎందుకు పెట్టినో, దాని పూర్వాపరాలైంది, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇదేమన్నా ఎనుముల రా రేవంత్ రెడ్డి ఏమన్నా ఇల్లు అనుకుంటాడా, ఆయన రాజరికం ఆయన ఆస్తులు అనుకుంటాడా, వాళ్ళ మా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా అనుకుంటాడా, ఏమనుకుంటాడు? అరే భాయ్, నీకు తెలుసో లేదో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేస్త్రి, ఇది మా సంపద. నీకు తెలంగాణ ఉద్యమానికి ఏ సంబంధం లేదు. నీకు తెలంగాణ ఉద్యమానికి అసలు ఎంటికంతా కూడా సంబంధం లేదు, ఆవ గుంజ ఆవ గింజంతా కూడా సంబంధం లేదు. మేము కష్టపడి మా ప్రాణాలను ప్రాణంగా పెట్టి బతుకుతామో సస్తామో అని చెప్పి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మేము తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. నీకు తెలంగాణ ఉద్యమానికి అసలు సంబంధమే లేదు. ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసే నైతిక అర్హత ఆవగింజంతా కూడా లేదు. అయినా అవకాశం ఇచ్చినాం, మన ప్రాంతం వాడువనే ఇచ్చినాం. నువ్వు తెలంగాణ ఉద్యమానికి బద్ద శత్రువు అయినా కూడా నీకు అవకాశం కల్పిస్తే ఈరోజు పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నావు? మా మీదికే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే గన్నులు ఎక్కువ పెట్టినావో ఇవాళ మా మీద పోలీస్ గన్నులు ఎక్కువ పెట్టి, రౌడీ మీకల గన్నులు ఎక్కువ పెట్టి బెదిరింపులు చేస్తావు. ఇదా నీ పరిపాలన? నువ్వు రాజీవ్ గాంధీ ఎవరు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టదలుచుకుంటే నీ ఇంట్లో పెట్టుకో, మీ గాంధీ భవన్లో పెట్టుకో, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఇళ్ళల్లో పెట్టుకోమాను, లేకపోతే మీ మంత్రుల ఇళ్ళల్లో పెట్టుకోమాను, ఢిల్లీలో పోయి మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇంటి ముంగడ పెట్టుకో. మాకేం అవసరం రా భయ్, ఇది మా తెలంగాణ. మా తెలంగాణలో నీ పెత్తనమేంది? మా తెలంగాణలో నీకు అవసరమేంది? నువ్వు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అడుగుదా, ఇజ్జత్ పోతుంది చెప్ప నీకు. అస్ట్ మొత్తం కుక్కలు చంపిన ఇస్తారంక మొత్తం ఆగమాగం చేసేసినావు తెలంగాణను. ఒక క్యాన్సర్ మహమ్మారి లెక్క మొత్తం తయారు చేసినావు తెలంగాణను. ఎట్లుండే నా తెలంగాణ, ఏమైపోయింది ఇవాళ తెలంగాణ? ఏం చేసినావు నా తెలంగాణను? నా తెలంగాణను ఆగమాగం అడివడివి చేత్తివి. నువ్వు ఇప్పుడు మాట్లాడేది నా తెలంగాణ తల్లికి కనుక మాటలే వచ్చి ఉంటే నేను పొలిమేర ఉరికిచ్చి ఉరికిచ్చి పంపించుకోవచ్చు నాకు తెలిసి, పొలిమేర దాటిచ్చి. ఈరోజు నా తెలంగాణ ప్రాంత బిడ్డలు కానీ అందరు కానీ ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణ తల్లి విషయంలో ఈరోజు పాలాభిషేకం జరుగుతుందంటే జరుగుతుంది, బాజాప్తగా జరుగుతుంది. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని బాజాప్తగా కూలగొట్టాలి, వందకు వెయ్యి శాతం కూలగొట్టాలి. నువ్వు విగ్రహం పెట్టదలుచుకుంటే ఆ ప్లేస్లో నా తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం పెట్టు. పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులు అయ్యలు కదా, వాళ్ళ విగ్రహాలు పెట్టు, స్వాగతిస్తాం. లేదా నల్గొండను ఫ్లోరైడ్ జిల్లాను మార్చేసిన జిట్టా బాలకృష్ణ విగ్రహం పెట్టు, స్వాగతిస్తాం. కష్టమైనా నష్టమైనా ఒప్పైనా తప్పైనా నేను ఒప్పిస్తా పార్టీలతోని, నీకు అంత ఇబ్బంది అయితే. లేకపోతే నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఆ ప్రాణాలు అర్పించిన వాళ్ళవి పెట్టు. రాజీవ్ గాంధీ ఎవరా? ఎవరు ఎందుకు పెడతావు నువ్వు? నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ప్రతీక అది సెక్రటరియట్. ఆ పక్కన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి సంబంధించి విగ్రహం పెట్టి ఆయన రాసిన రాజ్యాంగాన్ని మననం చేసుకొని పూర్తి స్థాయిలో తెలంగాణ పరిపాలన చేయమని దాన్ని చూపెట్టిను. ఈ పక్కన అరే సన్నాసులు తెలంగాణ ఊరికే రాలే, పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో వచ్చింది అని అమరవీరుల స్మారక చిహ్నాన్ని చూపెడుతూ ఒంట్లో భయం పెట్టుకొని పనిచేయరు, ఒక ప్రాణం విలువ మీకు తెలుసు కదా, నీ ఇంట్లో ఒక తండ్రో తల్లో కొడుకో బిడ్డో మనవడో మనవరాలో ఎవరో భార్యో పిల్లలో ఎవరన్నా చనిపోతే ఆ బాధ ఎట్లుంటుందో ఆలోచించుకొని పరిపాలన ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెయ్యి. వాళ్ళంతమంది చచ్చిపోయి అలా తెలంగాణ తెచ్చిర్రని ఆ అమరవీరుల స్మారక జ్యోతి ఏదైతే ఉందో దాన్ని చూపెట్టినాం. కేసీఆర్ ఉత్తాన కట్టలే, ఏం కేసీఆర్ పని లేక పిచ్చి లేక ఆ పని చేయలే. కేసీఆర్ అనే వ్యక్తి భవిష్యత్తును ఊహించి నాలుగు కోట్ల మందికి పూర్తి స్థాయిలో ఒక ఏంది అంటే వాళ్ళకు ఒక దిక్సూచిలా ఉండే విధంగా సెక్రటరియట్ నిర్మాణం జరిగింది. దాన్ని పట్టుకొని మీకు ఇష్టం వచ్చినట్టు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాం, రేపు సోనియా గాంధీది పెడతాడు, ఎల్లుండి రాహుల్ గాంధీ కూడా బతుకుండగానే ఈయన పెడితే పెట్టినా పెట్టే రకమైన. ఏంది అసలు ఏం జరుగుతుంది? నీదేమన్నా పాలనలేనా? ఎవడి కోసం ఈ పాలన? మా తెలంగాణ తల్లి పురిటి నొప్పుల బాధ ఉన్నది నువ్వు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి. ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేత్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి పురిటి నొప్పుల బాధ అనుభవిస్తుంది నా తెలంగాణ తల్లి. అంత బాధ, అంత పెయిన్ అనుభవిస్తుంది అంటున్నా నేను. పురిటి నొప్పులు ఎట్లుంటాయో అంత బాధ అనుభవిస్తుంది నా తెలంగాణ తల్లి. అయ్యో నా బిడ్డల గోస చూసి, నా తెలంగాణ బిడ్డల బ్రతుకులను చూసి ఆగమైపోతున్నది నా తెలంగాణ తల్లి. ఈరోజు నా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసినారు, అద్భుతం ఇది. ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహం తీసేయాల్సిందే, ఆ ప్లేస్లో నా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పాతాల్సిందే. రాబోయే ప్రభుత్వం ఏదైనా వాళ్ళు చెప్తున్నా కదా, నేను వెయ్యి ఏనుగుల బలాన్నైనా ఇస్తా, లక్ష మందిని పోగు చేసి అయినా పట్టుకొస్తాడికి చెప్తున్నా కదా. ఈరోజు నా తెలంగాణలో తెలంగాణ తల్లికి అవమానం చేస్తారా మీరు? హా, ఇదా పరిపాలన? ఇక చూడు, నువ్వు ఒక్క హామీ అన్న ఇచ్చినావానే నాకు అర్థమైతలేదు. నీ హామీల బతుకు, నీ హామీల కథ ఎట్లున్నదో చెప్పనా? అరే రే రే ఏం ఏం పరిపాలన నీది, ఏం కథ, నువ్వు ఏం చేస్తున్నావు?